కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలంలోని మహాత్మనగర్ గ్రామంలో పన్నెండు లక్షల ప్రభుత్వ నిధులతో మంజూరైన అంగన్వాడీ వన్ కేంద్రం భవనానికి భూమి పూజ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ ముఖ్య అతిథిగా హాజరై భూమి పూజ నిర్వహించి కొబ్బరికాయలు కొట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విద్యా వైద్యానికి పెద్దపీట వేస్తున్నారని, అంగన్వాడీల ద్వారా గ్రామ స్థాయిలో చిన్నపిల్లలకు, గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు పౌష్టికాహారం అందించడం గొప్ప విషయమని, మహాత్మానగర్లో నిర్మించబోవు అంగన్వాడీ కేంద్రాన్ని త్వరగా నిర్మించి పిల్లలకు అందుబాటులోకి తేవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఐసీడీఎస్ అధికారులు, జిల్లా మహిళా సంక్షేమాధికారిణి పిడి సత్యవతి, సిడిపిఓ శ్రీమతి, అంగన్వాడీ మండల సూపర్వైజర్ ఇస్రత్ సుల్తానా, స్పెషల్ ఆఫీసర్ సురేందర్, మండల కాంగ్రెస్ అధ్యక్షులు బండారి రమేష్, మహిళా కాంగ్రెస్ మండల అధ్యక్షురాలు రాచపల్లి సరిత, మాజీ ఎంపీపీ కుంట రాజేందర్ రెడ్డి, మాజీ సర్పంచ్ గంగిడి లక్ష్మారెడ్డి, సీనియర్ నాయకులు కేతిరెడ్డి ఎల్లారెడ్డి, ఎండి సమద్, గూడ కమలాకర్, అల్లాడి రఘు, రాచపల్లి దుర్గాప్రసాద్, సోమయ్య గారి అశోక్, ఎండి అంకుష్, కన్నం రాజు తదితరులు పాల్గొన్నారు.
మహాత్మా నగర్ కాలనీలో అంగన్వాడీ బిల్డింగ్ ని భూమి పూజ చేయడం జరిగింది. అదే విధంగా స్థానికులకు ఇల్లు లేదన్న సమస్య చాలా రోజులుగా వేధిస్తా ఉన్నది. వాళ్లకు వేరే దగ్గర భూమి చూసినాము. కలెక్టర్ గారి దగ్గర నుండి ఒక పర్మిషన్ రాగానే వీళ్ళందరినీ అక్కడ షిఫ్ట్ చేస్తాం. ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఈ ప్రభుత్వం ఉన్నదే పేదల కోసం. ఇది పేదల ప్రభుత్వం. మా రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు ప్రతి క్షణం అనుక్షణం పేద ప్రజల కోసమే పనిచేస్తా ఉన్నారు. ఈ ప్రభుత్వం కూడా పేద ప్రజల గురించే ఉన్నది. తప్పకుండా ఇల్లు లేని వాళ్ళందరికీ కూడా కొన్ని రోజుల్లో ఈ మంత్ ఎండ్ లోపల, వచ్చే నెల మొదటి వారంలోన తప్పకుండా చేస్తాం. ఓకేనా?